బీజేపీకి జగన్ తొత్తుగా మారారంటూ ఏపీ సీఎంపై పీసీసీ చీఫ్ షర్మిల మండిపడ్డారు. ప్రతిపక్ష నాయకునిగా ఎన్నో ఉద్యమాలు చేసిన జగన్ అధికారంలోకి వచ్చాక ఒక ఉద్యమం కూడా చేయలేదంటూ ధ్వజమెత్తారు. ప్రత్యేక హోదా కోసం మూకుమ్మడిగా రాజీనామా చేద్దామన్న జగన్ తర్వాత ఆ ఊసే ఎత్తలేదన్న ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్, చంద్రబాబు ఇద్దరూ బీజేపీతో ఒకరు ప్రత్యక్షంగా పొత్తు పెట్టుకుంటే మరొకరు పరోక్షంగా పొత్తు పెట్టుకున్నారని ఆరోపించారు. ఒకవైపు జగన్తో మరోవైపు చంద్రబాబుతో బీజేపీ డ్యాన్సులు చేస్తుందని, డూయిట్లు పాడుతుందని ఎద్దేవా చేశారు. ఈ మేరకు ఏలూరులోని దెందులూరు మండలం పోతునూరులో షర్మిల మండిపడ్డారు. ముఖ్యంగా సీఎం జగన్పై విమర్శల వర్షం కురిపించారు. 10 ఏళ్లుగా మన రాష్ట్రానికి ఒక విభజన హామీ కూడా సాధించుకోలేకపోయాము. రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఎంత అవసరమో అందరికీ తెలుసు. ప్రత్యేక హోదా కోసం ప్రతిపక్ష నాయకునిగా ఎన్నో ఉద్యమాలు చేసిన జగన్ అధికారంలోకి వచ్చాక ఒక ఉద్యమం కూడా చేయలేదు. ప్రత్యేక హోదా కోసం మూకుమ్మడి రాజీనామా చేద్దామన్న జగన్ తర్వాత ఆ ఊసే ఎత్తలేదు. బీజేపీకి జగన్ తొత్తుగా మారారు. బీజేపీ మన రాష్ట్రానికి ఒక హామీ నెరవేర్చలేదు. రేపు జగన్ ఢిల్లీ వెళ్లి బీజేపీకి సాష్టాంగ నమస్కారం చేస్తారు. ఒకరు ప్రత్యక్షంగా పొత్తు పెట్టుకుంటే మరొకరు పరోక్షంగా పొత్తు పెట్టుకున్నారు. ఒకవైపు జగన్తో మరోవైపు చంద్రబాబుతో బీజేపీ డ్యాన్సులు చేస్తోంది, డూయిట్లు పాడుతుందన్నారు అని షర్మిల ఆగ్రహం వ్యక్తం చేశారు. అసెంబ్లీ సాక్షిగా అధికార పక్షం అబద్ధాలు చెబుతోంది. కేంద్రం సహకారంతో అన్నీ సాధించామంటున్నారు. ఒక హామీ అయినా సాధించారా? పోలవరం ప్రాజెక్టు సాధించారా? ప్రత్యేక హోదా సాధించారా? రాజధాని సాధించారా? జగన్ సాక్షి పేపరుకు పుల్లా, సోషల్ మీడియాకు సింహమా? దీనిని పాలన అంటారా? దిక్కుమాలిన పాలన అంటారా? సొంత ఆడబిడ్డ అని కూడా చూడకుండా మాట్లాడుతున్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కళ్ళు తెరవాలి. ప్రత్యేక హోదా వస్తే పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. రాష్ట్రంలో 19 లక్షల మందికి ఉద్యోగాలు లేవు. గతంలో డిఎస్సి గురించి ఎద్దేవా చేసి మెగా డిఎస్సి ఇస్తామన్నారు. ఇప్పుడు 6,000 ఉద్యోగాలతో దగా డిఎస్సి ఇచ్చారు. నిరుద్యోగుల కోసం కాంగ్రెస్ పోరాటం చేస్తుంది. మెగా డిఎస్సి కోసం సచివాలయాన్ని ముట్టడిస్తాను. ఎంపీలు, ఎమ్మెల్యేల ఇళ్లను ముట్టడిస్తాం. పోలవరం ప్రాజెక్టు అటకెక్కింది. ఈ పాపం పాలక పక్షానిది కాదా? నా పుట్టింటికి మేలు చేయాలన్న ఉద్దేశంతో రాష్ట్రానికి వచ్చాను. ఓటు అనేది మీ చేతుల్లో ఉంది. ఆలోచించి ఓటు వేయండి. ఎవరు ఎంత డబ్బు ఇచ్చినా తీసుకోకండి. మీ ఆలోచనతో ఓటు వేయండి. ఎవరు ఎంత డబ్బులు ఇచ్చినా తీసుకోకండి. మీ ఆలోచనతో ఓటు వేయండి అని షర్మిల చెప్పారు. ఇది వ్యూవర్స్, షర్మిల అధికార పక్షంపై ఏలూరు సభలో విరుచుకుపడ్డారు.